ప్రేక్షక మహాశయులకు నమస్కారం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీదేవి నారాయణీ నమోస్తుతే. ఓం కం గణపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నేడు ఆధునిక ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలోని అనేక అనేకములైనటువంటి కష్టములు, నష్టములు, బాధలు అనేవి ఉంటూ ఉంటుంటాయి. అది నా జీవితంలో ఇలా జరిగింది, అలా జరిగింది, జాతక ఫలితములు బాగోలేదు అని అందరూ అనుకుంటారు. కానీ అది కాదు. ఎవరికైనా సరే మన జాతకాన్ని మనం నడుపుకోవడం మన చేతుల్లో పని. కాబట్టి భగవంతుడు ఒక రాశి ఫలితాలు ఉన్నాయండి. రాశి ఫలితాలు ఆదాయం, వ్యయం గురించి, రాజపూజ్య అవమానాల గురించి చెబుతారు. ఏమయ్యా ఆదాయం 15 ఉందయ్యా నీకు, ఆహా నాకు 15 ఆదాయం ఉందట, వ్యయం 3 ఉందట అని చెప్పేసి గర్వతత్వాన్ని అమలుంచుకోవడం. అబ్బో నాకు 15 రూపాయల ఆదాయం ఉంది కాబట్టి 15 రూపాయలని ఎలాగా సద్వినియోగం చేసుకోవాలి అనే నియమతతో ఆలోచన చేసుకోవాలి. అలాగే నీకు బాగోలేదయా అంటే, బాగోలేదంటే నీకు ఏదో జరిగిపోతుందని కాదు, బాగోలేదు జాగ్రత్తగా ఉండు, ప్రతి విషయంలోనే ఆచితూచి మాట్లాడుతూ జాగ్రత్తగా నడుచుకోవడం అనేది జరుగుతుంది. ఇది రాశి ఫలితముల యొక్క నిగూఢతత్వం. సరే, నేడు మే నెల నుండి రాశి ఫలితములలో ద్వాదశ రాశి ఫలితములు ఏ రకంగా ఉన్నాయి, ఎవరికి ఏ విధమైనటువంటి సుఖ సంతోషాలను కలగజేస్తున్నాయి అన్నది మనం ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకుందాం. తదుపరి సింహరాశి. సింహస్యాధిపతి సూర్య. సింహరాశికి ఆధిపత్యాన్ని వహించిన వాడు సూర్య భగవానుడు. సూర్యుడు అనగానే నవగ్రహముల కలను రాజు, అంటే నవగ్రహములందరికీ కూడా రాజు అయినటువంటి సూర్యుడు యోగదాయకుడు. ఉన్న స్థానము, సూర్యుడు ఉన్న స్థానము కూడా మేషరాశి యందు కలిగి ఉన్నాడు, అంటే ఉచ్చస్థానము యందు కలిగి ఉన్నాడు, యోగదాయకమైన స్థితిగతులు కలిగి ఉన్నాడు. కానీ అష్టమ శని ప్రభావం ఈ యొక్క సింహరాశికి ప్రారంభమైంది. ఈ సింహరాశికి అష్టమ శని ప్రభావం ప్రారంభమైంది అంటే 30 సంవత్సరములు వయసు కలిగి ఉన్నటువంటి వారికి అత్యధికమైన కష్టదాయకమైన నష్టదాయకమైన ఫలితములు పొందుతారు.
చేయు పనులు యందు, వృత్తి వ్యాపార ఉద్యోగముల యందు నిలకడతత్వం ఉండదు. తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తెలిచిందన్నట్టుగా ప్రతి విషయంలోని వివాదాస్పదమైనటువంటి ఫలితములు పొందడము, అనుకోని విధముగా ప్రతి వారితోటి ఘర్షణలు పడడము అనేది జరుగుతుంది. ధన నష్టమును సంప్రాప్తము చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఈ సింహరాశి వారికి కలిగి ఉన్నారు. కాబట్టి అష్టమ శని ప్రభావాన్ని నుంచి తొలగాలి అంటే మనం ఏం చేయాలనేది రెమెడీలో తెలుసుకుందాం. అష్టమ శని ప్రభావం నుంచి తొలగించుకుంటేనే యోగదాయకమైన ఫలితములు పొందుతారు. అలాగే సంపూర్ణమైన ఫలితములు పొందడానికి చేసే అవకాశాలు మనకు కొన్ని ఉంటాయి. రైటే. భార్యాభర్తల మధ్య కలహములు, భార్యాభర్తల మధ్య కలహములే కాకుండా తల్లిదండ్రులు కుమారులు యందు కలహములు. కుమారునితో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే వాళ్ళు కూడా వితరణంగా అంటే ఎదురించి మాట్లాడే అవకాశాన్ని కల్పించుకుని ఎదురుకుపోయే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి సింహరాశి వారు ఆచితూచి అడుగులేండి, అనుకోని విధంగా ముందుకు నడవండి. అలాగే సింహరాశి వారి ఉద్యోగ రంగముల్లో ఉన్న వారి యొక్క ఫలితములు ఎలాగున్నాయి? చాలా మటుకి మాటల వివాదం వలన ఉద్యోగములోని అనేక రకములైన మెలికలు పెట్టుకుని ఇబ్బందులకు గురవుతారు. నేను చెప్పబోయేది 30 సంవత్సరములు వయసు ఉన్న వారి గురించి చెబుతున్నాను. 20 నుంచి 30 సంవత్సరముల వయసు ఉన్న వారి గురించి నష్టదాయకము కష్టదాయకమైన ఫలితములు పొందుతున్నారు. వ్యాపార రంగముల్లో ఉన్న వారి యొక్క విధానములు ఏ రకంగా ఉన్నాయి? ప్రొద్దుటి నుంచి సాయంత్రం దాకా కూడా వ్యాపార రంగంలో అనేక రకములైన ఇబ్బందులు పడి అనేక రకములైనటువంటి కష్ట నష్టములకు గురి అయి చేసినా కూడా కష్టమునకు సరిపడి యొక్క ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మాత్రమే పొందగలుగుతున్నారు. ఇటువంటి ఫలితములు ఈ సింహరాశి వారికి 30 సంవత్సరముల వయసు వారికి. లేదు, 35 నుంచి 60 సంవత్సరముల వయసు ఉన్న వారి యొక్క ఫలితములు ఏ రకంగా ఉన్నాయి? అత్యంత శుభదాయకమైన ఫలితములు ఉన్నాయి. అంటే అష్టమ శని రెండవసారి ప్రవేశించింది వీళ్ళకి. కాబట్టి మంగు శని నుంచి తొలగి పొంగు శని అనే భావంలోకి వస్తుంది. ఈ యొక్క శని ప్రభావం వల్ల శుభదాయకమైన ఫలితములు పొందుతారు. కుటుంబము యందు సంతోషకరమైన వార్తలు వినుట, ఆనందదాయకమైన విషయాలు కనుగొనుట, అలాగే నూతన వ్యాపార వ్యవహారముల యందు విజయములు పొందుట, స్పెక్యులేషన్స్లో కూడా లాభదాయకమైన ఫలితములు పొందుట, ఇటువంటివన్నీ కూడా వీరికి సంప్రాప్తమవుతూ ఉంటాయి. అంటే 60 సంవత్సరముల వయసు, 35 సంవత్సరముల నుండి 60 సంవత్సరముల లోపు వారికి అన్ని విధములుగా శుభదాయకములు ఈ యొక్క రవి భగవానుడు అందిస్తున్నాడు. అందువలన అనేక రకమైన శుభదాయకమైన కుటుంబం యందు శుభకార్యములు చేయుట, దూర ప్రాంతములకు ప్రయాణములు చేయుట, విందు వినోదములలో పాల్గొనుట వంటి మంచి ఫలితములు ఈ యొక్క రాశి వారికి కనపడతా ఉన్నాయి. అలాగే 60 సంవత్సరముల వయసు దాటి ఉన్నవారి పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి? ఆరోగ్యములందు అనేక రకములైన ఇబ్బందులకు గురవుతారు. ఆరోగ్యములు అంటే హృదయ విదారకమైన వ్యాధులు, హృదయానికి సంబంధించిన హార్ట్ అటాక్ ఒక మాటలో చెప్పుకోవాలంటే, కళ్ళకు సంబంధించిన వ్యాధులు, అలాగే పెదతండ్రి పినతండ్రి బిడ్డల వలన నష్టదాయకమైన ఫలితములు, మణిపూరక చక్రమునకు ఆధారమైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారి అందరికీ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు కలిగించేదే ఈ సింహరాశి యొక్క 60 సంవత్సరములు దాటిన వారికి సంప్రాప్తమయ్యే విధానం. అదిగో ఆస్తి ఉన్నదంతా నీ యొక్క తోడబుట్టిన దానికి ఇచ్చుకున్నావు, నా కొడుకులకి ఇవ్వలేదని భార్యతోటి ఇబ్బంది, అలాగే కొడుకులతోటి ఇబ్బంది, ఇటువంటి విధానాలన్నిటికీ కూడా గురవుతున్నారు. సరే, ఇటువంటి విధానాలకు గురి అయితే అష్టమ శని ప్రభావం నుంచి తొలగి ఈ యొక్క సింహరాశి వారు అన్ని రంగముల యందు శుభదాయకమైన ఫలితములు పొంది అన్ని బాధల నుంచి తొలగాలంటే ఏం చెయ్యాలి? శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వేదాద్రి వెళ్ళండి, లేకపోతే విశాఖపట్నంలో ఉన్నవారైతే అక్కడ ఉన్న గుడులు వేరే ఉంటాయి. అక్కడ వరాహ లక్ష్మీ నరసింహస్వామి, సింహాద్రి అప్పన్న ఇటువంటి వారిని గుడులకు వెళ్ళండి. అక్కడ అష్టోత్తర పూజ చేపించండి. అష్టోత్తర పూజ చేపించి అన్నదానాన్ని చేయడానికి అవకాశం చూసుకోండి. అన్నదానము అంటే అందరూ 1000 మందికి పెట్టేయాలి, 100 మందికి పెట్టేయాలి కాదు, ఒక నలుగురికి ముగ్గురికి పెట్టినా అన్నదానం అవుతుంది. కాబట్టి అన్నదానాన్ని చేయండి. అన్నదానాన్ని చేసి లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థించండి. అలాగే మన వేదాద్రి యాదగిరిగుట్ట వెళ్ళారనుకోండి, లక్ష్మీ నరసింహస్వామిని పూజించిన తర్వాత అక్కడ ఆ స్వామికి అభిషేకం చేయించిన తర్వాత ఈ యొక్క హితిబాధలు అలాగే క్షుద్ర విధానం అంటే శక్తులు తొలగడం. క్షుద్ర విధానం అంటే దెయ్యాలు భూతాలనే కాదు, మన బంధువర్గంలో కూడా క్షుద్రతత్వంగానే మాట్లాడతారు, అలా చేస్తారు. కాబట్టి అది తొలగాలి అంటే అక్కడ అర్చన చేసిన తర్వాత స్వామివారి దండం ఉంటుంది. ఆ దండాన్ని తీసుకుని వీపి మీద ఒక దెబ్బ వేస్తారు.
దాని వలన ఏమవుద్దంటే ఇతి బాధలు, కష్టములు, నష్టములు తొలగి శుభదాయకమైన ఫలితములు పొందగలుగుతారు. కాబట్టి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించండి, పూజించండి, అలాగే అన్నదానాన్ని ఆచరించండి. ఎప్పుడైతే మీరు ఈ రకంగా చేస్తారో సింహరాశి వారికి అష్టమ శని ప్రభావము తొలగి సుఖ సంతోష విధానాల్ని పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి వారు కూడా ఆచరించి తరని ఆశిస్తూ నమస్తే.